హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దండి. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఇక మనం సూపర్ మార్కెట్కి వచ్చేస్తే ఏం కొంటాము, ఎలా కొంటాము, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా కొనాలన్నా చూసిన ప్రతి ఒక్కటి కొనాలా వద్దా అనేది మనకి పెద్ద క్వశ్చన్ మార్కు. ఎక్కడ చూసినా ఆఫర్లు ఉంటాయి. ఆఫర్లని తీసుకుంటే బిల్లు బిల్లు తడిసి మోపుడవుతుంది కదా. అందుకోసమే మన ఇంట్లోనే ఒక ప్రణాళిక అంటే ఒక పట్టిక అనేది వేసుకొని వస్తే మనం ఏం కొనాలి, ఎలా కొనాలి, ఎంత క్వాంటిటీ కావాలనేది మనం అప్పుడే అనేది అబ్జర్వ్ చేసుకోవచ్చండి. అలాగే మన పిల్లలను తీసుకొస్తే ఆ పిల్లలు విసిగిస్తారు కదా, పిల్లల్ని ఇంట్లోనే ఉంచి రావాలనేది ఎప్పుడూ చేయకండి. పిల్లల్ని కూడా కంపల్సరీగా రావాలి. ఎందుకంటే మనం సంపాదించే ప్రతి రూపాయి, ఖర్చు పెట్టే ప్రతి రూపాయి మన కోసమే కాదండి, మన పిల్లలకు కూడా. రేపు వాళ్ళ భవిష్యత్తులో ఏ విధంగా కొనాలి, చాయిస్ ఏంటిది, ఏం తీసుకోవాలి, ఎలా వాడుకోవాలనేది కూడా మన పిల్లలకి మనం కొంటూ మన పిల్లలకి అనేది చూపించవచ్చు. నేనైతే మా పిల్లలకైతే ఈ విధంగానే చూపిస్తాను. అలాగే ఏది కొనాలి, ఎంత రేటు ఉంది, ఇది కొనడం అవసరమా, అదే కావాలి అని అనుకున్నప్పుడు ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది కూడా నేనైతే నేర్పిస్తూ ఉంటాను. ఈ విధంగా ఆఫర్స్ అంటే పిల్లలు వస్తే చాక్లెట్లు, బిస్కెట్లు అడుగుతూ ఉంటారు కదండి, ఖచ్చితంగా అడుగుతారండి. అడిగినా కానీ దాని విలువ, దాని ప్రైజు, ఇది మంచిదా, ఇది చెడ్డదా, అసలుకి ఏ విధంగా తినాలి, ఎలా తినాలి అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. అలాగే వాళ్ళ కోరికల్ని పెద్దది తీర్చలేకపోయినా కొంచెం చిన్న వస్తువులను కూడా మనం కొనిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ విధంగా అనేది నేను నా పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను. ఇప్పుడు నేర్పించింది వాళ్ళకి అర్థం కాకపోయినా వాళ్ళు భవిష్యత్తులో అంటే పెద్ద అయ్యాక వాళ్ళు సామాన్ తీసుకురాపో అంటే కూడా తీసుకొచ్చే విధంగా ఉండాలి. ప్రతి వస్తువుని ఎలా ఎంపిక చేసుకోవాలి, ఎలా చూస్తే ఏ విధంగా ఉంటుందనేది నేనైతే నేర్పిస్తూ ఉంటాను. అలాగే మనం సూపర్ మార్కెట్ వెళ్ళినప్పుడు ఆఫర్స్ ఉంటాయి, ఇది కొంటే బాగుంటుంది, ఇది కొంటే బాగుంటుందని వాళ్ళు అట్రాక్ట్ చేసే విధంగా పెడతారు కదా. అలా కాకుండా బిల్లు బడ్జెట్ తక్కువగా ఉండాలి. అలాగే మన ఇంటి అవసరాలకి ఏ విధంగా కొనుక్కోవాలనేది కూడా మనం అనేది ఫస్ట్ అయితే నేను సూపర్ మార్కెట్ అంతా ఒకసారి అయితే తిరిగేసి వస్తానండి. ఎందుకంటే ఇక్కడ ఏ ప్లేస్లో ఏవేవి ఉన్నాయి, నాకు అనుకూలంగా ఉన్నాయా లేదా అనేది అయితే ఎంచుకుంటాను. అంటే మనం ఒకసారి తిరిగేసి వస్తే మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి డబ్బాలు కానీ ఏమన్నా కానీ ఉంటాయి కదా, అవసరం ఉన్నా లేకపోయినా మన బ్యాగులో వేసుకుని వస్తాము. అస్సలు చేయకండి, అవసరం ఉంటే కొనుక్కోండి, లేకపోతే లేదు. ఇల్లు మోయడం తప్పితే దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దండి. మీ యొక్క లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. Have a nice day అండి. Bye bye.